హాయ్ అండి, నేను మీ భవానీని. పనసకాయ జ్యూస్ చేస్తున్నానండి. పనసపళ్ళు అయితే తీసుకున్నాను, చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్నానండి, గింజలు తీసేసి. బెల్లం ముక్క కొద్దిగా తురుముకుంటున్నానండి. పంచదార కూడా వేసుకోవచ్చండి, బెల్లం వేసుకుందాం అనేసి బెల్లం వేసుకుంటున్నానండి. ఒక రెండు స్పూన్లు బెల్లం వేసుకుందామండి, ఐదు తొనలకేను. రెండు గ్లాసులు జ్యూస్ వద్దండి. ఈ జ్యూస్ అండి చిక్కగా చేసుకోకూడదండి, పలచగానే చేసుకోవాలి. బెల్లం వేసుకున్నా పర్వాలేదండి, పంచదార వేసుకున్నా పర్వాలేదు. పలచగా చేసుకుంటే అరుగుదల కూడా బాగుంటుందండి. కానీ షుగర్ ఉన్న వాళ్ళు ఎక్కువ తాగకూడదండి ఇది. మామూలుగా ఉన్న వాళ్ళు ఎంతైనా తాగొచ్చు, కానీ బెల్లం వేసుకుంటే మంచిదండి. మెత్తగా గ్రైండ్ చేసండి, బెల్లం రెండు స్పూన్లు బెల్లం వేసుకునండి, ఈ ముక్కలు వేసుకునండి, మెత్తగా గ్రైండ్ చేసుకునండి, పలచగా చేసుకోవాలండి. అంతగా చిక్కగా ఉంటే కొద్దిగా నీళ్ళు వేసి కలుపుకోవచ్చండి. పాలు అవి ఏమీ వేయకూడదండి. ఓన్లీ పనసతోనే స్వీట్ కదండి, అందుకు నేను పనసకాయ జ్యూస్ చేస్తున్నానండి. మీరు కూడా ట్రై చేయండి నచ్చితే. ఈ సీజన్లో పనసకాయలు ఎక్కువ ఉంటాయి కదండి, అందుకోసం నేను ఇలా చేశానండి. కొద్దిగా కూలింగ్ వాటర్ వేసుకునండి. ఐస్ ముక్కలు ఉన్నా పర్వాలేదండి, ఐస్ ముక్కలు వేసుకుని గ్రైండ్ చేసుకోవచ్చండి. జ్యూస్ రెడీ అయిపోయిందండి. గ్లాసులో వేసుకునండి, కొద్దిగా వాటర్ వేసుకుని స్పూన్ ఇటు తిలిపండి, ఒక గొట్టం వేసుకునండి, తాగెత్తేనండి సూపర్గా ఉంటుందండి జ్యూసు. దాంట్లోనండి కొద్ది బోర్నవిటా పొడి అయినా, వివా పొడి అయినా, హార్లిక్స్ పొడి అయినా వేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉండి పనసకాయ జ్యూస్ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ మాత్రం ముఖ్యంగా మర్చిపోకండి. కామెంట్ చేస్తే తెలుస్తుందండి మీరు నాతో ఏం మాట్లాడుతున్నారో. తెలుగులో కామెంట్ చేయండి. ఇంగ్లీష్లో చేస్తుంటే నేను మళ్ళీ సెల్లట్టుకుని ఏం కామెంట్ చేశారు అని అడగవలసి వస్తుందండి. నేను వాళ్ళ దగ్గర పట్టు పట్టుకు వెళ్ళవలసి వస్తుంది. అందుకు తెలుగులో పెట్టండి కామెంట్ ఏమైనా ఉంటే. నా జ్యూస్ రెడీ అయిందండి, మీరు కూడా ట్రై చేయండి. విడివిడిగా కూడా అమ్ముతారండి, పనసకాయే కొనుక్కోక్కర్లేదండి, విడివిడిగా తొనలు కూడా అమ్ముతారండి ఈ సీజన్లోను. పనసకాయలు కూడా తక్కువ రేటు ఉంటాయండి. చాలా చాలా టేస్టీగా ఉందండి, అదిరిపోయిందండి జ్యూస్ అయితే. Thank you అండి.